జై జగన్నాథ్, జై బల్దేవ్, జై సుభద్రాబాయికి, సుదర్శన్ భగవాన్ की జై, పంచతత్వ की జై, చైతన్య నితాయ్ की జై, పరశురామ్ భగవాన్ की జై, వామన్ దేవ్ की జై, శ్రీల ప్రభుపాద్ की జై, గురుదేవ్ की జై. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఇప్పుడు మనము విశ్వరూపము అనేటువంటి అధ్యాయంలో 39వ శ్లోకంలో ఉన్నామండి. సో మనకి ముందుగా అర్జునుడు 36వ శ్లోకం నుంచి ప్రార్థనలు చేస్తున్నారు శ్రీకృష్ణ భగవాను ఉద్దేశించి. విశ్వరూపాన్ని చూసినటువంటి అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడికి ప్రార్థనలు చేస్తూ తన యొక్క గౌరవాన్ని, ఎందుకంటే మనం జనరల్గా చూస్తే ఎవరికైనా సరే ఉన్నతమైనటువంటి వ్యక్తికి గౌరవాన్ని ఇస్తాం. సో అలా అయితే ఉన్నతమైన వ్యక్తి అని అంటే ఏదో మంచి గుణం ఉంటేనో లేకపోతే మంచి నైపుణ్యం ఉంటేనో అలాంటి వ్యక్తులకి మనము గౌరవిస్తాం. అలాంటప్పుడు మరి మనం గౌరవించాలి అని అంటే ఉన్నతమైనటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటి విషయం మనకి అర్జునుడి యొక్క ప్రార్థనలో మనకి అర్థమవుతుంది. సో మనము ఏదో ఒక టాలెంటో లేకపోతే ఏదో ఒక గుణము ఉంటేనే మనం ఎవరినైనా సరే ఎంతగానో కీర్తిస్తాము, ఎంతగానో నమస్కరిస్తాము, ఎంతగానో అభినందిస్తాము. అలాంటప్పుడు మరి శ్రీకృష్ణ భగవానుడిలో ఉన్నటువంటి గుణాలైతేయే, శ్రీకృష్ణ భగవానుడిలో ఉన్నటువంటి నైపుణ్యాలైతేయే, మరి వీటన్నిటినీ చూస్తే మరి ఇంకా ఎంతగా నమస్కరించాలి, ఎంతగా గౌరవించాలి, ఎంతగా ప్రార్థనలు చేయాలి అనేటువంటి విషయం అర్జునుడు చేసినటువంటి ప్రార్థనలు చూస్తే మనకు అర్థమవుతుంది. అందుకని 36వ శ్లోకం నుంచి మొదలుపెట్టినటువంటి ప్రార్థనల్లో అర్జునుడు మొదటగా ఎవరైనా సరే నీకు నమస్కరించాల్సిందే అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. అంటే చివరికి సిద్ధులైనా సరే మహాత్ములైనా సరే నీకు నమస్కారాలు చేయాల్సిందే అనేటువంటి విషయాన్ని అక్కడ తెలియజేశారు. ఆ తర్వాత 37వ శ్లోకంలో ఎందుకు శ్రీకృష్ణ భగవానుడికి నమస్కారం చేయాలి, ఏమిటి శ్రీకృష్ణ భగవానుడిలో ఉన్నటువంటి గొప్పతనము అనేటువంటి విషయాన్ని తెలియజేయడం కోసం 8 కారణాలను తెలియజేశారు. మళ్ళీ 38లో కూడా ఇంకొక 8 కారణాలను తెలియజేశారు. అంటే జస్ట్ నమస్కారం చేయండి అని చెప్పట్లేదు, జస్ట్ భగవంతుడిని ప్రార్థించండి అని చెప్పట్లేదు. ఆయన ప్రార్థనలు చేస్తూ ఎందుకు నేను నీకు నమస్కారం చేయాలి, ఎందుకు నేను నీకు ప్రార్థనలు చేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం కోసం 37, 38 శ్లోకాల్లో సుమారుగా 16 కారణాలను తెలియజేశారు.
అయితే ఈరోజు 39వ శ్లోకంలో ఇంకొక 7 కారణాలను తెలియజేస్తూ ఎందుకు శ్రీకృష్ణ భగవానుడు ఉన్నతమైనటువంటి వాడు, ఎందుకు శ్రీకృష్ణ భగవానుడిని మాత్రమే నమస్కరించాలి అనేటువంటి విషయాన్ని మనకి ఈరోజు శ్లోకంలో తెలియజేస్తున్నారండి. వాయుర్యమో అగ్నిర్వరుణః శశాంకః ప్రజాపతిస్త్వం ప్రపితామహశ్చ నమో నమస్తేస్తు సహస్రకృత్వః పునశ్చ భూయోపి నమో నమస్తే. వాయువును మరియు పరమనియామకుడును నీవే, అగ్ని, జలము, చంద్రుడవు నీవే, ఆదిజీవి అయిన బ్రహ్మదేవుడువు మరియు ప్రపితామహుడువు నీవే. కనుకనే నీకు 1000 నమస్కారములు చేయుచు మరల మరల వందనములను అర్పించుచున్నాను. సో చాలా మంచి శ్లోకం అండి. ఎందుకు శ్రీకృష్ణ భగవానుడు అంత నమస్కరించడానికి అర్హుడు అనేటువంటి విషయాన్ని మనకి తెలియజేస్తూ మొదటగా శ్రీకృష్ణ భగవానుడు నీవు వాయువు అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. వాయువు చూస్తే దేవతలన్నింటిలో కూడా సర్వోన్నతమైనటువంటి దేవత. ఎందుకంటే వాయువుకి చాలా బలం ఎక్కువ. అతి బలవంతులైనటువంటి భీముడు, మళ్ళీ హనుమంతుడు కూడా వాయుపుత్రులే. సో వాయువుకి ఎందుకు అంత ప్రాముఖ్యత ఉంది అని అంటే, వాయువు ఈ సృష్టిలో కనుక స్తంభిస్తే ఎవరూ జీవించలేరు. సో అది వాయువుకి ఉన్నటువంటి ప్రాముఖ్యత. సో మనకి దానికి ఉదాహరణ ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాము. ఎప్పుడైతే హనుమంతుడిని శిక్షించాలి అని చెప్పేసి ఇంద్రుడు వజ్రాయుధాన్ని ఉపయోగించారో ఆ సమయంలో వాయువు స్తంభించడం అనేటువంటిది జరిగింది. అప్పుడు మనుషులతో పాటు పశుపక్షాదులతో పాటు దేవతలు కూడా సఫకేట్ అయిపోయారు. గాలి పీల్చుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది, ఎవడు కూడా బతకలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకనే వాయువుకి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. మరి అలాంటి వాయుదేవుణ్ణి ఉద్దేశించి నువ్వు వాయువు అని ఎందుకు అంటున్నారు ఇక్కడ అర్జునుడు అని అంటే, అంత గొప్ప బలవంతుడైనటువంటి వాయువు అయినా, దేవతల్లో శ్రేష్ఠుడైనటువంటి వాయువు అయినా సరే నీకు సేవకుడే. అలాంటి వాయువు కూడా నీ నియంత్రణలోనే ఉంటాడు అనేటువంటి విషయం చెప్తూ నువ్వు అంత గొప్పవాడివి అని వాయువుతో పోల్చి చెప్తున్నారనమాట. మరి ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని అని అంటే, వాయువు మనకి శ్రీకృష్ణ భగవానుడి యొక్క శ్వాస నుంచి ఉత్పన్నమవుతుంది. ఇది మనకి శ్రీమద్ భాగవతం 8వ స్కందంలో వస్తుంది. శ్రీకృష్ణ భగవానుడి శ్వాస నుంచే వాయువు అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. మరి అలాంటి వాయువు మనకి ఊపిరి పీల్చుకోవడానికి, మనం బ్రతకడానికి ఉపయోగపడుతుంది. ఏ విధంగా అయితే ఒక సేవకుడు రాజు మీద ఆధారపడి ఎలా బ్రతుకుతాడో ఆ విధంగా మనం అందరం కూడా ఈ వాయువు మీద ఆధారపడి బ్రతుకుతున్నాం.
మరి అయితే మనం పీల్చుకున్నటువంటి గాలి చాలా శుద్ధమైనటువంటి గాలి. ఈ శుద్ధమైనటువంటి గాలిని భౌతిక ప్రకృతిలోకి భగవంతుడు తన శ్వాస ద్వారా ఇస్తున్నారు. మరి ఇలాంటి వాయువుని మనం పీల్చుకొని మనం ఏం చేస్తున్నాము? దూషితమైనటువంటి వాయువుని బయటికి వదులుతున్నాం. అంటే మనం వదిలినటువంటి వాయువు ఏదైతే ఉందో ఆ వాయువుని పీల్చుకొని మళ్ళీ మనం బ్రతకలేము. అంటే మనం ఈ భౌతిక సృష్టిలోకి మనం వదిలినటువంటి ప్రతిదీ కూడా శుద్ధి అవ్వకపోతే మళ్ళీ తిరిగి మళ్ళీ మనం బ్రతకలేము. అందుకనే భగవంతుడు ఏం చేశారు? ఈ భౌతిక ప్రకృతి అనేటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసి ఈ వ్యవస్థలో మనం ఏదైతే దూషితమైనటువంటి వాయువుని బయటికి పంపిస్తున్నామో ఆ వాయువుని కూడా శుద్ధి చేయడానికి వృక్షాల సహాయంతో మనకి మళ్ళీ శుద్ధి చేసి మళ్ళీ మనకి తిరిగి అందిస్తున్నారు. అందుకనే మనము బ్రతకగలుగుతున్నాం. అంటే ఇదంతా కూడా భగవంతుడు చేసినటువంటి ఒక వ్యవస్థ. సో ఈ వ్యవస్థలో మనము ఆ వాయువుని పీల్చుకొని మళ్ళీ మనం వదిలితే మనం వదిలినటువంటి వాయువుని మళ్ళీ తిరిగి శుద్ధి చేసి మళ్ళీ మన దగ్గరికి పంపించి మళ్ళీ మనం బ్రతకడానికి ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ. అంటే ఈ వాయువుని కూడా భగవంతుడు ఏ విధంగా నియంత్రిస్తున్నారు అనేటువంటి విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. అందుకనే అర్జునుడు తన ప్రార్థనలో నమస్కారాలు తెలియచేస్తూ ఎందుకు సిద్ధులైతేయే మహాత్ములైతేయే నీకు నమస్కారాలు తెలియజేయరు అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఇక రెండవది యముడు. మరి శ్రీకృష్ణ భగవాను ఉద్దేశించి నువ్వు యముడువు కూడా అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అని అంటే శ్రీకృష్ణ భగవానుడు యమరాజును కూడా నియంత్రిస్తారు. ఉదాహరణకి అజామిలుడి యొక్క కథ. అజామిలుడు మరణ సమయంలో భగవంతుడి యొక్క నామాన్ని ఉచ్చరించడం అనేటువంటిది జరిగింది. సో పాపిగా జీవించినటువంటి ఒక అజామిలుడు సహజంగానే యమలోకానికి అంటే నరకానికి వెళ్ళేటివాడానికి అర్హుడు. మరి అలాంటప్పుడు సహజంగానే యమదూతలు అక్కడికి రావడం అనేటువంటిది జరుగుతుంది. మరి యమదూతలు అక్కడికి వచ్చి అజామిలుడిని అక్కడి నుంచి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆయన అంత్య సమయంలో భగవంతుడి యొక్క నామాన్ని ఉచ్చరించడం వల్ల విష్ణుదూతలు అక్కడికి వచ్చి నరకానికి వెళ్లకుండా కాపాడడం అనేటువంటిది జరిగింది. మరి ఆ సమయంలో జరిగినటువంటి ఒక సందర్భం మనకి శ్రీమద్ భాగవతంలో వస్తుంది అజామిలుడి స్టోరీలో. అక్కడ ఏం జరుగుతుంది అని అంటే యమరాజు దగ్గరికి వెళ్తారు ఈ యమదూతలు. సో యమరాజు దగ్గరికి వెళ్ళి మరి పాపాత్ముడైనటువంటి అజామిలుడిని తీసుకురావడానికి మమ్మల్ని అంగీకరించలేదు ఈ విష్ణుదూతలు అనేటువంటి విషయాన్ని తెలియజేసినప్పుడు యమరాజు తన దూతలకి కొంచెం శిక్షణ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఆ శిక్షణలో భాగంగా ఏం చెప్తారు అని అంటే ఎవరైతే భగవంతుణ్ణి ఆశ్రయించి ఉంటారో వాళ్ళ దగ్గరికి కూడా మీరు వెళ్ళొద్దు అనేటువంటి విషయం. మరి వాళ్ళకి పుణ్యం చేశారా లేకపోతే ఇంతకు ముందు ఎన్ని పాపాలు చేశారు అనేటువంటి దాంతో కూడా సంబంధం లేదు. మరణ సమయంలో వాళ్ళ నోట్లోంచి కనుక భగవంతుడి యొక్క నామం ఉచ్చరించడం అనేటువంటి జరిగిందంటే కనుక ఆ దరిదాపుల్లో కూడా మీరు వెళ్ళొద్దు. ఎందుకు అంటే భగవంతుణ్ణి ఆశ్రయించినటువంటి వాడు, భగవంతుడి నామాన్ని పలికినటువంటి వాడి వ్యక్తికి భగవంతుడి యొక్క ఆశ్రయం ఉంటుంది, భగవంతుడి యొక్క రక్షణలో ఉంటారు. ఎవరైతే భగవంతుడి రక్షణలో ఉంటారో అలాంటి వాణ్ణి కాలము కాదు, బ్రహ్మదేవుడు కాదు, నేను కూడా ఏమీ చేయలేను. అందుకనే మీరు అలాంటి వ్యక్తుల దగ్గరకు కూడా మీరు వెళ్ళొద్దు అనేటువంటి విషయాన్ని చెప్పారు.
అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది చివరికి యమరాజును కూడా నియంత్రించేటువంటిది శ్రీకృష్ణ భగవానుడు అని. అందుకనే శ్రీకృష్ణ భగవానుడికి ఉద్దేశించి అర్జునుడు చేస్తున్నటువంటి ప్రార్థనలో అనేక నమస్కారాలను తెలియచేస్తూ ఎందుకు సిద్ధులు మహాత్ములు కూడా మీకు నమస్కారం చేయకూడదు అనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇక ఆ తర్వాత అగ్ని గురించి మాట్లాడుతున్నారు. నువ్వు అగ్నివి కూడా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. సో అర్జునుడు శ్రీకృష్ణుని ఉద్దేశించి అగ్ని అని ఎందుకు అంటున్నారు అని అంటే అగ్ని కూడా శ్రీకృష్ణ భగవానుడి యొక్క నియంత్రణలోనే ఉంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న సంఘటన ఏమిటి అని అంటే, శాస్త్రంలో అనేక కారణాలు ఉన్నాయి శ్రీకృష్ణ భగవాను నియంత్రణలోనే అగ్ని ఉంది అని చెప్పడానికి. సుధన్వుడు అనేటువంటి ఒక రాజకుమారుడు కృష్ణుడి యొక్క భక్తుడు. సో అయితే ఈ రాజకుమారుడు కృష్ణుడి యొక్క భక్తుడు అయ్యుండి ఏదో ఒక కారణం వల్ల తండ్రి అయినటువంటి రాజుతోటి శిక్షింపబడతాడు. సో శిక్షింపబడినటువంటి ఈ సుధన్వుణ్ణి ఏం చేస్తారు అంటే బాగా మసులుతున్నటువంటి నూనె కళాయిలో వేసేయాలి. సో నూనె కళాయిలో వేసేస్తారు భటులు వెళ్ళి. సో అయితే నూనె కళాయిలో వేసినప్పుడు మరి సుధన్వుడు కృష్ణ భక్తుడు కాబట్టి కృష్ణుడిని ప్రార్థిస్తాడు. కృష్ణుడిని ప్రార్థించేసరికి నూనె కళాయిలో మసులుతున్నటువంటి నూనె కాస్త సుధన్వుడికి చల్లగా అనిపిస్తుంది. అది చూసినటువంటి భటులకి ఏమిటి ఇంత మసులుతున్నటువంటి నూనెలో వేస్తే సుధన్వుడు ఏంటి చక్కగా ఈత కొడుతున్నాడు, సో ఏమీ కాలట్లేదు ఆయనకి అని చెప్పేసి నూనె నిజంగా మసులుతుందా లేదా అనేటువంటిది వాళ్ళకి ఒక డౌట్ వచ్చి నూనెని టెస్ట్ చేద్దామని చెప్పేసి అందులో ఒక కొబ్బరికాయని వేయటం అనేది జరుగుతుంది. సో ఆ కొబ్బరికాయ ఆ నూనె వేడి ఎంతగా ఉంటుందంటే ఆ వేడికి కొబ్బరికాయ టప్ అని పగిలిపోయి ముక్కలు ముక్కలయ్యి వీళ్ళ ముఖాల మీదనే పడుతుంది అనమాట. సో ఆ విధంగా చూస్తే మసిలేటువంటి అగ్ని కూడా నియంత్రించేటువంటి శక్తి శ్రీకృష్ణ భగవానుడికి ఉంది. సో అంతేకాదు ప్రహ్లాదుడి విషయంలో కూడా అదే జరిగింది. హోలిక ప్రహ్లాదుడిని దహనం చేయాలి అని అనుకున్నప్పుడు హోలికకి అగ్నిలో కాలదు. సో దానికి తనకి ఆ వరం ఉంది. అంటే మరి ప్రహ్లాదుడిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నప్పుడు మరి ప్రహ్లాదుడు భగవంతుడికి ప్రార్థన చేసినప్పుడు అప్పుడు ఏం జరుగుతుందండి? సో హోలిక తన మంటలో తానే కాలిపోతుంది. అంటే భగవంతుడిలో ఉన్నటువంటి అగ్ని హోలిక తట్టుకునేటువంటి అగ్నికి మించినటువంటి అగ్ని. అందుకనే హోలిక తట్టుకోలేనంత అగ్నిని అక్కడ సృష్టించి భగవంతుడు ప్రహ్లాదుడికి ఏమీ కాకుండా ఓన్లీ హోలికకి మాత్రమే ప్రమాదం జరిగే విధంగా అక్కడ చేయడం అనేటువంటిది జరిగింది. అంతేకాదు ఒకసారి మన బృందావనంలో ఉన్నటువంటి వనం మొత్తం కూడా కాలిపోతూ ఉంటే భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు చిన్న వయసులోనే ఆ వనాన్ని కాల్చుతున్నటువంటి అగ్ని మొత్తాన్ని మింగేసి వనాన్ని కాపాడటం అనేటువంటిది జరిగింది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అగ్నిదేవుడు కూడా శ్రీకృష్ణ భగవానుడి యొక్క నియంత్రణలోనే ఉంటారు అనేటువంటి విషయం. సో అందుకనే మనకి అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ఉద్దేశించి నమస్కారాలు తెలియజేస్తున్నారు.
ఇంకా మీరు వరుణుడు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. సో వరుణుడు అంటే ఎందుకు అంటే వరుణుడు కూడా శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆధీనంలోనే ఉంటారు. సో మహాభారత ఆది పర్వంలో కనుక ఒక సంఘటన తీసుకుంటే అక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఆదేశించారు అని చెప్పేసి వరుణుడు అర్జునుడికి గాండీవ ధనస్సు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో గాండీవ ధనస్సు చాలా శక్తివంతమైనటువంటి ధనస్సు. గాండీవ ధనస్సు దాన్ని విరగకొట్టడానికి ఏ అస్త్రము శస్త్రము పనికిరాదు. సుమారుగా 1,00,000 ధనస్సులతోటి సమానమైనటువంటి గాండీవ ధనస్సు చాలా అందంగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది, చాలా చాలా శక్తివంతమైనటువంటి ధనస్సు. అంతేకాదు ఆయనకి ఒక అమ్ముల పొది కూడా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అది అలాంటి అమ్ముల పొదిలో నుంచి ఎన్ని బాణాలు తీసినా కానీ ఆ అమ్ముల పొదిలో ఉన్నటువంటి బాణాలు తరగవు. అందుకని మహాభారత యుద్ధంలో ఆయన యూజ్ చేసినటువంటి ఆ బాణాలు వేల సంఖ్యలో వేస్తారు. సో ఒక్కటి కూడా తరగకుండా ఆయన ఆ బాణాలను వాడటం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాదు ఇంకొక గిఫ్ట్ కూడా ఇస్తారు. ఏమిటి అనంటే దివ్యమైనటువంటి అశ్వాలను కలిగినటువంటి ఒక దివ్యమైనటువంటి రథాన్ని కూడా ఇస్తారు. ఆ రథంలో కూర్చొని కనుక యుద్ధంకి వెళ్తే ఆ రథం సహాయంతో ఆ యుద్ధంలో ఓడిపోవటం అనేటువంటిది జరగదు. ఎందుకంటే ఆ రథంలో కపిధ్వజం అనేది కూడా ఉంటుంది. సో అందుకని అలాంటి మూడు యుద్ధంలో గెలవడానికి అవసరమైనటువంటి మూడు ముఖ్యమైనటువంటివి శ్రీకృష్ణ భగవానుడి ఆజ్ఞ మేరకి వరుణదేవుడు అర్జునుడికి బహుమతిగా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది వరుణదేవుడు కూడా శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆధీనంలోనే, నియంత్రణలోనే ఉంటారు అనేటువంటి విషయం. అందుకనే అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ఉద్దేశించి నువ్వు వరుణదేవుడివి అని చెప్తూ నమస్కారాలు తెలియజేస్తున్నారు. ఇంకా అంతేకాదు తరువాత శశాంకుడివి నీవు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేశారు. శశాంకుడు అని అంటే చంద్రుడు. సో ఎవరైతే శశి అంటే కుందేలు, సో ఎవరైతే తన ఒళ్ళో కుందేలుని పెట్టుకుని ఉంటారో వాళ్ళు శశాంకుడు. అయితే ఇక్కడ శశాంకుడు అని ఉద్దేశింపబడినప్పుడు చంద్రుడులో కుందేలు ఉంటుంది అని చెప్పేసి మనం అందరం నమ్ముతాం కాబట్టి శశాంకుడి చంద్రుడు అని అంటాం. అయితే ఈ చంద్రుడు దేవతలకే అమృతాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి చంద్రుడు. అంటే దేవతలకి అమృతం కూడా చంద్రుడి వల్లనే ప్రాప్తిస్తుంది. దాని వల్లనే వాళ్ళు బలవంతంగా అవుతారు, దాని వల్లనే దీర్ఘాయువులు అవుతారు దేవతలు. అంతేకాదు చంద్రుడి వల్లనే మనకి వస్తున్నటువంటి ఫ్రూట్స్ అయితేయే, వెజిటబుల్స్ అయితేయే, వీటిల్లో కూడా రుచి అనేటువంటిది చంద్రుడి వల్లనే కలుగుతుంది. సో ఈ పండ్లు కూరగాయల వల్లనే మనం కూడా ఆహారాన్ని తీసుకుంటున్నాము, మనం కూడా బలంగా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం. అంటే చంద్రుడి వల్లనే మనమైనా దేవతలైనా సరే పూర్తి బలంగా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారు. సో అలాంటి చంద్రుడిని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడి యొక్క మనస్సుతోటి పోల్చడం అనేటువంటిది జరిగింది. అంటే శ్రీకృష్ణ భగవానుడి యొక్క మనస్సుతోటి ఈ చంద్రుడికి ఈ శక్తి వస్తుంది.
సో అలాంటి ఒక చంద్రుడు కూడా శ్రీకృష్ణ భగవాను నుంచే శక్తి తీసుకొని మనందరికీ కూడా పోషణని, మనందరికీ కూడా బలాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతున్నారు. అందుకనే అర్జునుడు చంద్రుడితోటి పోల్చి నువ్వు అంత గొప్పవాడివి అని చెప్తూ శ్రీకృష్ణ భగవానుడికి నమస్కారాలు తెలియచేస్తూ, ఎవరైనా సరే శ్రీకృష్ణ భగవానుడి కంటే గొప్ప కాదు, ఎవరైనా సరే శ్రీకృష్ణ భగవానుడిని ఉద్దేశించి నమస్కరించాల్సిందే అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. ఇంకొక విషయాన్ని కూడా తెలియజేశారు ఈ శ్లోకంలో, నీవు ప్రజాపతివి అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. ప్రజాపతి అని అంటే ఎవరైతే ప్రజలను ఉత్పత్తి చేస్తారో సృష్టి ఆరంభం సమయంలో వాళ్ళు ప్రజాపతి. అలాంటి ప్రజాపతులకు కూడా తండ్రి అయినటువంటి బ్రహ్మ మొట్టమొదటి ప్రజాపతి. మరి బ్రహ్మ మొట్టమొదటి ప్రజాపతి అయినప్పుడు ఇక్కడ శ్రీకృష్ణ భగవాను ఉద్దేశించి అర్జునుడు చెప్తున్నది ఏమిటి అని అంటే నువ్వు బ్రహ్మదేవుడివి అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. అంటే బ్రహ్మ చూడండి, 4 తలలుంటాయి, చేతిలో వేదాలుంటాయి, స్వయంగా సరస్వతీదేవికే భర్త, సృష్టిలో ఉన్నటువంటి అన్ని జీవులకి కూడా ప్రథమ జీవి, ప్రజోత్పత్తికి కారణమైనటువంటి వ్యక్తి. అంత గొప్ప వ్యక్తి కూడా శ్రీకృష్ణ భగవానుడికి ఆధీనంలోనే ఉన్నారు. ఎలా అంటే నందభవనంలో శ్రీకృష్ణ భగవానుడికి జన్మోత్సవం జరుగుతున్నప్పుడు అక్కడికి వ్యాసుడు, నారదుడు, శుకదేవ గోస్వామి, గొప్ప గొప్ప వాళ్ళందరూ వచ్చినప్పుడు దేవతలతో సహా అందరూ అక్కడికి రావడం అనేది జరుగుతుంది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు కూడా వెళ్తారు. బ్రహ్మదేవుడు కూడా వెళ్ళి అక్కడ శ్రీకృష్ణ భగవానుడికి 4 తలలు వంచి నమస్కారం చేయడం అనేటువంటి జరుగుతుంది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రజాపతి అయినటువంటి బ్రహ్మదేవుడు కూడా శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆధీనంలోనే ఉన్నారు అనేటువంటి విషయం. అందుకనే ఉత్తమ జీవి అయినటువంటి బ్రహ్మతోటి కూడా పోల్చి అంతకంటే నువ్వు గొప్పవాడివి అనేటువంటి విషయం తెలియజేస్తూ శ్రీకృష్ణ భగవానుడికి నమస్కారాలు తెలియజేస్తున్నారు అర్జునుడు. ఇంకొక ఏడవ కారణం చెప్పారు ఎందుకు శ్రీకృష్ణ భగవానుడికి నమస్కరించాలి అని చెప్పడానికి. మీరు ప్రప్రితామహ అనేటువంటి విషయం చెప్పారు. అంటే పితామహుడు ఎవరండి అంటే ప్రజోత్పత్తి చేసినటువంటి ప్రజాపతుల యొక్క తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన పితామహుడు. అంటే మనందరి తండ్రికి తండ్రి, ఆ పితామహుడు బ్రహ్మదేవుడు. ప్రప్రితామహ అంటే బ్రహ్మదేవుడికి కూడా తండ్రి. అంటే సృష్టిని, మనకి కనిపిస్తున్నటువంటి సృష్టిని ఆరంభించినటువంటి బ్రహ్మదేవుడి కంటే కూడా మూలం ఇంకొకళ్ళు ఉన్నారు, ఆ మూలం నుంచే బ్రహ్మదేవుడు వచ్చారు అని చెప్పడానికి శ్రీకృష్ణ భగవాను ఉద్దేశించి ఇక్కడ అర్జునుడు నువ్వు ప్రప్రితామహుడివి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. అంటే బ్రహ్మదేవుడికి కూడా తండ్రి ఉన్నారు, కానీ కృష్ణుడికి తండ్రి లేరు.
కృష్ణుడు అంత గొప్పవాడు. సో అందుకని కృష్ణుడిని ఉద్దేశించి, శ్రీకృష్ణ భగవానుడిని ఉద్దేశించి అర్జునుడు నువ్వు బ్రహ్మ కంటే మించినటువంటి వాడివి అని తెలియజేస్తూ నమస్కారాలని తెలియజేస్తున్నారు. ఇలా ఇప్పటి వరకు కూడా 23 కారణాలను తెలియజేశారు. ఇంతకు ముందు 16, ఇప్పుడు ఒక 7. 23 కారణాలను తెలియజేస్తూ శ్రీకృష్ణ భగవానుడు ఎంత గొప్పవాడు అని తెలియజేస్తూ నమస్కారాలను తెలియజేస్తున్నారు. ఎలా తెలియజేస్తున్నారండి? మీకు 1000 నమస్కారాలు అని చెప్పి, మరి 1000 నమస్కారాలు చెప్పిన తర్వాత ఆగుతున్నారా? లేదు, మరల మరల మీకు నమస్కారాలు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. మరి మనకి ఈ భౌతిక సృష్టి అనేటువంటిది ఏదైతే ఉందో, ఈ ప్రకృతి ఏదైతే ఉందో, ఈ ప్రకృతిలో మనం అనుభవిస్తున్నటువంటి ప్రతిదీ కూడా భగవంతుడి ద్వారానే ఇవ్వబడింది. గాలి, నీరు, చివరికి విద్యుత్తు అన్నీ కూడా మనకి భగవంతుడి ద్వారానే ఇవ్వబడింది. మరి అలాంటి భగవంతుడి ద్వారా ఇవ్వబడినటువంటి ఈ ప్రకృతి నుంచి మనకు అందిస్తున్నటువంటి ఈ సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో ప్రభుత్వం ద్వారా మనం ప్రభుత్వానికి అనేక రకాల ఛార్జీలు మనం పే చేస్తున్నాం. కరెంటు బిల్లు కడుతున్నాము, వాటర్ బిల్లు కడుతున్నాము, చివరికి కరోనా సమయంలో ఆక్సిజన్ కూడా బిల్లు కట్టాము. మరి అలాంటి ప్రకృతిని అందించినటువంటి ఈ శ్రీకృష్ణ భగవానుడికి మరి మనం ఏమి ఇవ్వగలం? సో మనం ఏమీ ఇవ్వలేము, మనస్ఫూర్తిగా ఒక నమస్కారం తప్ప. సో అలాంటి శ్రీకృష్ణ భగవానుడికి ఒక నమస్కారం చాలదు, వేయి వేయి కోటి కోటి నమస్కారాలు పెట్టినా కానీ తక్కువే. అది మాత్రమే మనం ఇవ్వగలిగినటువంటిది శ్రీకృష్ణ భగవానుడికి, అది తప్ప మనం ఏమీ ఇవ్వలేము. అందుకనే అర్జునుడు ఇక్కడ తన ప్రార్థనలో నమస్కారాలు తెలియజేస్తున్నారు. సో అదండి ఈ రోజు శ్లోకంలో మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. Thank you very much. మళ్ళీ రేపటి శ్లోకంలో ఇంకా నమస్కారాలను ఎలా తెలియచేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ముందు నుంచి వెనక నుంచి పక్క నుంచి కూడా శ్రీకృష్ణ భగవానుడికి నమస్కారాలు తెలియచేయాలి అనేటువంటి విషయాన్ని నెక్స్ట్ శ్లోకంలో శ్రీకృష్ణ భగవాను ఉద్దేశించి అర్జునుడు ఇంకా ప్రార్థనల్ని కంటిన్యూ చేస్తారు. మళ్ళీ అవి రేపు చూద్దామండి. Thank you very much. Hare Krishna. ఎవరికైనా
దండవత్ ప్రణామం ప్రభు.
చూద్దాం.
చాలా బాగా చెప్పారు.
చాలా బాగా చెప్పారు గురు.
బాగుంది ప్రభుజీ.
చాలా బాగుంది ప్రభుజీ.
అసలు అప్పుడే క్లాస్ అయిపోయిందా అనిపిస్తుంది ప్రభుజీ.
హరే కృష్ణ.
యాక్చువల్లీ ఈ శ్లోకం వినిందేదే ప్రభుజీ 2-3 సార్లు, కానీ ఇలా వినిండలేదు ప్రభు. చాలా బాగా చెప్పారు,
చాలా బాగా చెప్పిండారు ప్రభు.
చాలా బాగా.
హరే కృష్ణ.
నిద్రలో లేస్తే కూడా అట్లనే శ్రీకృష్ణుడే పరమాత్ముడు అని ఎట్లా వాళ్ళు నమ్మేయాలి అలా చెప్పారు ప్రభుజీ.
హరే కృష్ణ ప్రభుజీ.
చాలా బాగుంది.
హరే కృష్ణ.
ప్రభుజీ హరే కృష్ణ ప్రభుజీ. మీరు ఇందాక ఇంతకు ముందు శ్లోకాలు చెప్పినప్పుడు శ్రీరాముణ్ణి మనము అనుకరించలేము, అనుకరించాలి, శ్రీకృష్ణుణ్ణి అనుకరించలేము అనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ ప్రభుజీ,
హరే కృష్ణ ప్రభు.
అవును
ఎవరైనా గాని.
అవును.
హరే కృష్ణ ప్రభుజీ.
అర్జునుడి ప్రార్థనలు చాలా పవర్ఫుల్ గా ఉంటాయండి.
చాలా బాగా
సో తప్పకుండా ప్రార్థనలన్నీ వినండి. సో మనకి కృష్ణుడి యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కృష్ణుడి యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఎందుకు శ్రీకృష్ణ భగవానుడిని మాత్రమే మనం నమస్కరించాలి అనే ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే తీసుకుందామండి. Thank you very much.
చాలా బాగా చెప్పారు ప్రభుజీ. ప్రార్థన ఇలా చెయ్యాలనేది అసలు ఇప్పుడు మీతోటి వింటుంటేనే అర్థమవుతుంది ప్రభుజీ. నిజంగా మనసులో హత్తుకుపోయేటట్టు.